హాయ్ అండి అందరికీ. చాలా రోజులైపోతుంది లైవ్‌లోకి వచ్చేసి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే లైవ్‌లోకి వచ్చేసేయండి. సరదాగా కాసేపు మీతో మాట్లాడదామని లైవ్‌లోకి అయితే వచ్చేసాను. అందరూ ఎలా ఉన్నారు? లైవ్ అయితే వస్తుందా? హాయ్. హాయ్. నమస్తే రేవతి. హాయ్. ఎలా ఉన్నారు? చాలా రోజులైపోతుంది లైవ్‌లోకొచ్చి కూడా. సరదాగా కాసేపు మీతో మాట్లాడదాం అన్నట్టు లైవ్‌లోకైతే వచ్చేసాను. బాగున్నాను. Thank you. Videos పెట్టట్లేదు కదా! ఆ! రేపు కాదు ఎల్లుండి వస్తుంది ఒక వీడియో. దాంట్లో క్లారిటీ ఇస్తాను. నేను ఎందుకు వీడియోలు షేర్ చేయట్లేదు అనేది. మీతో కమ్యూనికేషన్ చాలా రోజులైపోయింది తగ్గిపోయి. హాయ్ అండి. హాయ్. డివోషనల్ వీడియోస్ అయితే కొన్ని రోజులైతే ఆపుతానండి. అది ఏంటి? ఎందుకు అనేది నేను వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్స్ 25,000 సబ్స్క్రైబర్స్ అయితే దాటారండి. రీచ్ అయ్యారు. 26,000 ప్రెజెంటు. నేను వీడియోస్ ఆపినా కూడా ఎవరు సబ్స్క్రైబ్ అవ్వకపోవటం గానీ అలా ఏం లేదు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ క్షమాపణ అయితే చెప్తున్నాను. అలానే thank you so much. నన్ను ఇంతగా ఆదరించి 25,000 దాటారు. సబ్స్క్రైబర్స్ అంతమంది పెరగటం అంటే మామూలు విషయం కాదండి. ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్‌కి అది ఈజీ ఏమో గానీ నా వరకు అయితే గొప్పగానే అనిపిస్తుంది. 25,000 మెంబర్స్ దాటారు, రీచ్ అయ్యారు అంటే. లైవ్‌లో మాట వినిపిస్తుందా అండి?
Live okay. Thank you. Reply ఇచ్చినందుకు thank you so much. చాలా రోజులైపోతుంది లైవ్‌లోకొచ్చి కూడా. దాదాపు ఆల్మోస్ట్ 1 మంత్ అనుకుంటా. ఆ! శ్రీరామనవమి రోజు వచ్చాను లైవ్‌లోకి. వీక్లీ వన్స్ ఇలా సండే ఒకరోజు ఒక సండే ప్రతి సండే ఇలా లైవ్‌లోకొచ్చేస్తాను. వచ్చినోళ్ళు కామెంట్ చేస్తే నేను దానికి రిప్లై ఇస్తాను కదా! మాట్లాడండి. ఏదైనా అడిగితే నేను చెప్తాను. నేను వ్లాగ్స్ లాగా కూడా చేద్దామనుకున్నాను. I mean ఇప్పటి వరకు మనం డివోషనల్ కంటెంట్ మీదే మన ఛానల్ నడిచింది కదా! ఇక ముందు వ్లాగ్స్ లాగా కూడా చేద్దాం అనుకుంటున్నాను. దానికి మీ అభిప్రాయం కూడా కావాలి, తెలుసుకోవాలి అని మన సబ్స్క్రైబర్స్‌ని అడుగుదామని ఇలా లైవ్‌లోకొచ్చాననమాట. నోటిఫికేషన్ అయితే వస్తుందా అండి? లైవ్ నోటిఫికేషన్ అయితే వస్తుందా? అంటే వీడియోస్ పెట్టేసి నేను చాలా రోజులైపోతుంది గదా! నోటిఫికేషన్ వచ్చిందా అనేది అర్థం కాలేదు. వచ్చినోళ్ళు హాయ్ అని పెట్టండి. నాకు అర్థమవుతుంది ఎవరు అనేది. మన సబ్స్క్రైబర్స్ అయితే ఆల్మోస్టు చాలా మందికి తెలిసే ఉంటుంది డివోషనల్ ఛానల్ మనది అని. డివోషనలే పెట్టమంటారా? వ్లాగ్స్ లాగా కూడా పెట్టమంటారా? అనేది మీ అభిప్రాయం కావాలి నాకు. ఒక్క లైక్ ఇవ్వండి. లైవ్‌లో ఉన్నవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. ఓకే. హాయ్ అండి. హాయ్. రాయల్ 43? ఓకే. నా వాయిస్ క్లారిటీగానే ఉందా?
ఆ! ఫైన్. ఫైన్. Thank you. మీరెలా ఉన్నారు? Royal 143 okay. ఆహా! Okay. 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 Thank you. Fine. Fine. ఇంకా వ్లాగ్స్ లాగా కూడా చేద్దామని మన సబ్‌స్క్రైబర్స్ వస్తే వాళ్ళ సలహా తీసుకొని ప్రొసీడ్ అవుదామని నేను లైవ్‌లోకైతే వచ్చాను. లేదండి. డిన్నర్ అయితే అవ్వలేదు. ఓకే. ఇంకా ఎవరైనా నోటిఫికేషన్ అయితే వస్తుందా? నోటిఫికేషన్ వచ్చిందా? లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా రోజులైపోతుందిలే నేను లైవ్ పెట్టి. బట్ వీడియోస్ పెట్టి కూడా నేను చాలా రోజులైంది. హ్మ్. నాకు అంతకుముందు ఫస్ట్ కుకింగ్ ఛానెల్ పెట్టినా కూడా. ఓకే. తర్వాత నేను డివోషనల్‌గా కంటెంట్ మార్చాను కదా! అప్పటి నుండే సబ్‌స్క్రైబర్స్ రావటం స్టార్ట్ అయ్యారు. సో, నేను ఇప్పటి వరకు డివోషనల్ ఛానెల్‌గానే ఉంచాను. బట్ నాకు కొన్ని కారణాల వల్ల పూజా విధానాలు చూపించడం కష్టమవుతుందనమాట. సో, వ్లాగ్స్ లాగా కూడా పెడదామన్నట్లు. ప్రతి సండే ఇలానే లైవ్‌లోకైతే వస్తాను కంపల్సరీ. ఒక టైము చూసి ఫిక్స్ చేస్తాను. అది కమ్యూనిటీ ట్యాబ్‌లో పెట్టేస్తాను. ఆ టైంకి లైవ్‌కైతే ఖచ్చితంగా వస్తాననమాట. ఆ టైంలో ఏదైనా డివోషనల్ పరంగా అయినా, ఏదైనా సరే డౌట్లు ఉంటే అడగొచ్చు నన్నక్కడ.
ఛానల్ డెవలప్ అవ్వటంతో పాటు కొన్ని ఇప్పుడు మనల్ని నమ్మి 26,000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు అంటే, మనం కొన్ని అభిప్రాయాల్ని గౌరవించాలి గదా! సో, మన సబ్స్క్రైబర్స్‌ది. అందుకే పర్మిషన్ తీసుకుందాం అన్నట్లు లైవ్‌లోకైతే వచ్చాననమాట. కానీ చాలా రోజులు అవ్వటం వల్ల నోటిఫికేషన్ బట్ వెళ్ళట్లేదనుకుంటా. ప్రతి సండే అండి నేను కమ్యూనిటీ ట్యాబ్‌లో అయితే ఇస్తాను కంపల్సరీ టైం అనేది. ఆ టైంకి లైవ్‌కైతే వస్తాను. ఏదన్నా డౌట్‌లుంటే కంపల్సరీ అక్కడ అయితే అడగొచ్చు. ఇక ముందు ఛానల్‌ని మరలా కొత్తగా ఫ్రెష్‌గా స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. దానికి కంపల్సరీ ఈ లైవ్ అయిపోయిన తర్వాత కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్‌లో అయితే నాకు తెలియచేయొచ్చు. ఓకే. Thanks అండి. ఓకే. తప్పకుండా. ఇప్పుడైతే సరదాగా కాసేపు మీతో మాట్లాడదామన్నట్లు వచ్చాను. ఇక ముందు వీడియోస్ పెడతాను. ఒకవేళ వీడియోస్ పెట్టడం లేటు అన్నప్పుడు ఇలా లైవ్‌లోకైతే వస్తాను. షార్ట్స్ లలితా సహస్రనామము చాలా మంచిదండి. ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిన లలితా సహస్రనామం. అందుకే శ్లోకాలు ఒక్కొక్కటిగా షార్ట్స్‌లో అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా షార్ట్స్‌లో లలితా సహస్రనామం శ్లోకంతో పాటు భావం కూడా చెప్తున్నాను. అది నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందనమాట. స్క్రీన్ మీద కూడా డిస్‌ప్లే చేస్తున్నాను కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇంకా షార్ట్స్ దేని గురించైనా చెప్పాలి అనంటే సింపుల్‌గా కూడా చెప్తాను. ఎలాంటివండి? సారీ, అర్థం కాలేదు. ఎలాంటివి కావాలి? డివోషనల్ షార్ట్సా? డివోషనల్ షార్ట్సా మీరు కావాలని అడిగింది? ఓకే. కంపల్సరీ. మన ఛానెల్‌లో ఉంటున్నాయండి. షార్ట్స్ అయితే నేను ఇంకా రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తాను. లలితా సహస్రనామం ఇయ్యయితే దాదాపు 16th శ్లోకం వరకు ఏమో వచ్చాను. 17th శ్లోకం. ఇంకా రెగ్యులర్‌గా షార్ట్స్ అయితే పెడతాను.
ఓకే. కంపల్సరీ డివోషనల్ పరంగా షార్ట్స్ మాత్రం కంపల్సరీ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇక ఏదైనా వీడియో లాంగ్ వీడియో కుదరని పక్షంలో నేను ఫుల్ వీడియో వ్లాగ్స్ లాగా అయినా పెడదామని అయితే అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు ఆదరిస్తారు అనేది. దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాను. ఓకే అండి. నెక్స్ట్ సండే అయితే వస్తాను. నేను టైము అనేది కమ్యూనిటీ ట్యాబ్‌లో చెప్తాను డెఫినెట్‌గా. అప్పుడు లైవ్‌లో అయితే కలుసుకుందాం మరలా. ఆల్మోస్ట్ రేపు వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. Thank you అండి. Thank you. Okay అండి. బాయ్. మళ్ళీ మరలా సండే అయితే లైవ్‌లోకొస్తాను. అదే టైం అనేది నేను ఖచ్చితంగా కమ్యూనిటీ ట్యాబ్‌లో అయితే చెప్తాను. ఆ టైంలో లైవ్‌లోకొచ్చిన డివోషనల్ పరంగా ఏదైనా క్వెషన్స్ అడగాలి అంటే అడగొచ్చు. లైవ్‌లోకొచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఓకే అండి. Bye. Take care. Good night.